ఇప్పుడు ధూపం ఎందుకు వేస్తున్నావు అంటే అది ఏదో యాంత్రికంగా ధూపం వేయమని కాదు. ఆ ధూపం వేసేటప్పుడు నీకు ముక్కు ఇచ్చి ఎన్ని సువాసనలు పీల్చి ఎంత ఆనందపడుతున్నావో గుర్తు తెచ్చుకుని ఆయనకి ధూపం వేస్తారు. వేసేటప్పుడు ఆయన కూర్చున్నాడన్న భావనతో వెయ్యాలి. ఆయన కూర్చుంటే ఆయన ముక్కు దగ్గరికి వాసన వెళ్ళేటట్టు వెయ్యాలి. అలానే ముక్కులో అగరత్తులెట్టావుగా, కొంచెం దూరంగా పెట్టి పొగ వెళ్ళేటట్టు చెయ్యాలి. అది భావన సౌకుమార్యం. పూజ అనేటటువంటిది పరమ సుకుమారమైనటువంటి భావన. ఆ సౌకుమార్యం లేదనుకోండి మనసులో, అసలు ఆ భావన లేదనుకోండి, ఆ పూజ చూస్తే కడుపులో తిప్పుతుంది. ఇది ఏం పూజరా బాబు, అసలు ఆయనకి ఎందుకు చేస్తున్నాడో తెలుసా, ఎందుకు చేస్తున్నట్టు ఆ పూజ అనిపిస్తుంది. అగరత్తులు చుట్టూ తిప్పడం ఎందుకు? ఆ నెరుసులు ఆయన మీద పడవు. ఆ తిప్పినప్పుడు ఆయనకి ఇబ్బంది కాదు. మీ దగ్గర పట్టుకొచ్చి తిప్పితే మీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకది?